Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ సహస్ర యుఎస్ వెళ్ళడానికి లగేజ్ అంతా సర్దుకొని హాల్లోకి వస్తారు. చారుకేశ, వసుధ పండుకి లక్ష్మిని అప్పగిస్తారు. విహారీ, నేను వచ్చేదాకా లక్ష్మిని జాగ్రత్తగా చూసుకోండి మావయ్య అని చెప్పి సహస్రతో కార్లో ఎయిర్పోర్ట్కి బయలుదేరుతారు విహారీ. సహస్ర చాలా ఆనందపడుతూ ఉంటుంది. అమ్మయ్య, బావతో నేను యుఎస్ వెళ్తున్నాను, ఇక లక్ష్మి కనీసం గుర్తు రానివ్వకుండా బావకి దగ్గరవుతాను అని చెప్పి చాలా సంతోషపడుతూ ఉంటుంది సహస్ర. విహారీ మాత్రం లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటారు. లక్ష్మి, నీకు నేను అన్యాయం చేయను, సహస్రతో నేను యుఎస్ వెళ్తున్నాను, మళ్ళీ నేను ఇలాగే తిరిగి వస్తాను, అప్పటిదాకా నీ జ్ఞాపకాలతోనే ఉంటాను లక్ష్మి అని అనుకుంటారు. ఇంతలో ఇక పాస్పోర్ట్ చూస్తుంది. దానిలో వీసా అలాగే టికెట్స్ కనిపించవు సహస్రకి. బావా, ఎయిర్పోర్ట్ వచ్చేసింది, కానీ పాస్పోర్ట్ మాత్రమే ఉంది, టికెట్స్ వీసా లేదు అనగానే, సరిగా చూడు సహస్ర, ఇంకొక గంటలో ఫ్లైట్, అలాగే ఇంకా 3 డేస్ దాకా ఫ్లైట్స్ లేవు అనగానే, బావా కావాలనే ఎవరో ఇందులో ఉన్నాయి కొట్టేసినట్టున్నారు అనగానే, సహస్ర చిన్నపిల్లలా మాట్లాడద్దు, నీ దగ్గరున్న పాస్పోర్ట్స్ అలాగే టికెట్స్ ఎవరు కొట్టేస్తారు అని అంటారు. పదబావా, వెనక్కి వెళ్ళి అన్ని నిజాలు నీకే చూపిస్తాను అని చెప్పి సహస్ర కోపంగా ఇంటికి చేరుకుంటుంది. కరెక్ట్గా గంట తర్వాత సహస్ర విహారి ఇంటికి రావడంతో ఇంటిల్ల బాది ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏమైంది సహస్ర, ఏంటి ఫ్లైట్లో ఉండాల్సిన నువ్వు ఇంటికి వచ్చావు అనగానే, అమ్మా వీసా టికెట్స్ ఏమీ లేవమ్మా, ఓన్లీ పాస్పోర్టే ఉంది, ఎవరిలా చేశారో నాకు అర్థం కావట్లేదు అనగానే, అయ్యో మర్చిపోయి వెళ్ళావా, చెప్తే నేనెవరితో అయినా పంపించేదాన్ని కదా, రికమెండేషన్ చేసేదాన్ని కదా అని అంటుంది పద్మాక్షి. లేదమ్మా, అదంతా కాదమ్మా, నేను బావా వెళ్తుంటే ఎవరో కావాలని ఇలా చేశారు, వాళ్ళని ఈరోజే ఇప్పుడే మీ అందరి ముందుకి తీసుకుని వస్తాను అని చెప్పి అంటుంది సహస్ర. ఇక లక్ష్మికి భయం భయంగా అనిపిస్తుంది. ఏమైంది అని చెప్పి విహారీ వైపు అడుగుతూ ఉంటుంది. విహారీ కూడా తెలియదని సైగ చేస్తాడు. కానీ విహారీకి మాత్రం లోపల చాలా సంతోషం అనిపిస్తుంది. అమ్మయ్య, ఈరోజు నేను యుఎస్ వెళ్ళే పని ఆగిపోయింది, లక్ష్మికి అన్యాయం జరగకూడదు అనుకున్నాను, ఏ దేవుడో నన్ను కాపాడాడు అని అనుకుంటారు విహారీ. చారుకేశ అలాగే పండు ఇటువైపు వసుధ కూడా లోపలే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇటువైపు అంబిక మాత్రం అసలు ఆ టికెట్స్ అన్నీ పూల కుండీలో చూశాను, కానీ అవి ఎవరు చింపేశారో నాకు తెలీదు, కానీ ఇవి లక్ష్మి దిండు కింద పెడితే చాలా మజాగా ఉంటుంది. ఈరోజు లక్ష్మి పని అయిపోయినట్టే. ఇప్పటిదాకా లక్ష్మిని వెనకేసుకున్న విహారికి కూడా లక్ష్మి నిజస్వరూపం తెలిసిపోతుంది. వీళ్ళు హ్యాపీగా యుఎస్ వెళ్ళిపోతున్నారే, మనకి అడ్డురారే అనుకున్నాను, కానీ వెనక్కి తిరిగొచ్చేశారు. ఇప్పుడు లక్ష్మిని ఇరికిస్తే ఇంటి నుండి బయటికి పోతుంది అని చెప్పి అనుకుంటుంది అంబిక. ఇక అంబిక ఆ చినిగిపోయిన ముక్కలన్నీ లక్ష్మి దిండి కింద పెట్టి మళ్ళీ హాల్లోకి వస్తుంది. ఏంటి పిన్ని, నీకు ఎవరి మీదైనా అనుమానమా అని అంటుంది సహస్ర. అనుమానం ఎందుకు, లక్ష్మికే మీ ఇద్దరు యుఎస్ వెళ్ళడం అంటే ఇష్టం లేదేమో, ఇక్కడ అందరూ సంతోషంగా ఉన్నా లక్ష్మి మాత్రం మీ ఇద్దరు వెళ్తూ ఉంటే చాలా ఏడుస్తున్నట్టు అనిపించింది అనగానే, అత్తయ్య తెలిసి తెలియక మాట్లాడద్దు, కానీ ఎవరో కావాలనే ఇదంతా చేశారు అని అంటూ ఉంటారు విహారీ. అవునా, మరి ఆ చేసిన వారు ఎవరో చెప్పు విహారీ నీకు తెలిస్తే అనగానే, అత్తయ్య ఒక్క నిమిషం, పండు అందరి రూముల్లో వెళ్ళి చెక్ చేసుకునిరా, ఖచ్చితంగా ఎవరు అన్నది ఈరోజు బయటికి వస్తుంది అని చెప్పి అంటారు విహారీ. అన్ని రూమ్లు చెక్ చేస్తారు. లక్ష్మీ రూమ్లో ఇక దిండి కింద చినిగిపోయిన టికెట్స్ వీసా కనిపించడంతో పండు ఒక్కసారిగా షాక్ అవుతారు. లచ్చిమమ్మ ఇలా చెయ్యదు కదా, మరి ఎవరు చేశారు అని మనసులో అనుకుంటూ, అమ్మో ఇవి లచ్చిమమ్మ రూమ్లో ఉన్నట్టు చెప్పను, నా దగ్గర ఉన్నట్టు చెప్తాను అని చెప్పి అనుకునేలోపు వెనకాలే సహస్ర కనిపిస్తుంది. తెలుసు తెలుసు పండు, దీని రూమ్లోనే ఉంటాయని నాకు తెలుసు, అందుకే నీ వెనకాల వచ్చాను, ఇటివ్వు అని చెప్పి కోపంగా, చూసావమ్మా ఇదే ఈ లక్ష్మినే నా వీసాని పాస్పోర్ట్ని అన్నిటినీ చింపేసి దుండి కింద పెట్టుకుంది ఈ నంగనాచి అని చెప్పి ఇక బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక పద్మాక్షికి కోపం వచ్చి, ఒసే పాడు పనులు చేస్తూ మా ఇంటికి ఎలా చేరావే, నా కూతురు జీవితంలో నిప్పులు పోయడానికైనా ఇంట్లో ఉన్నావు, అసలు నీకు ఎంత ధైర్యమే అని చెప్పి చెంప చెల్లుమనిపిస్తుంది. ఇంకొక చెంపపై కొట్టేలోపు విహారీ పద్మాక్షి చేతిని అడ్డుకుంటారు. అత్తయ్య, లక్ష్మిని ఎందుకు కొడుతున్నారు అనగానే, తప్పు చేసిందని సాక్ష్యం దొరికినా దానిని వెంటేసుకుని వస్తున్నావు, అసలు నీకు తనకి సంబంధం ఏంటి విహారీ అనగానే, అత్తయ్య ఎవరో ఒకరు చించేసి లక్ష్మి దుండి కింద పెట్టారేమో, ఎవరికి తెలుసు అని అంటారు. ఓ అలా ఈవిడ గారు మహాత్మురాలు, ఈవిడ ఏ తప్పు చేయదు, తప్పులన్నీ ఇంట్లో వాళ్ళే చేస్తారు. 100 కోట్లు స్కామ్ కూడా ఎవరో చేస్తే ఈవిడ 100 కోట్లు తీసుకొస్తుంది. మన కంపెనీకి ఈ ఇంటికి ఆరాధ్య దేవత అంటావు కదా అనగానే, ఏమో అవన్నీ పక్కన పెట్టండి అత్తయ్య, ఈ లక్ష్మి మాత్రం ఆ తప్పు చేయలేదు అనగానే, అవునమ్మా నేను ఏ పాపము చేయలేదు, సహస్రమ్మ విహారీ బాబు వెళ్ళాలని కోరుకుంటాను అనగానే, ఇంకా నీ మాటలు వింటూ ఈ ఇంట్లో నీకు స్థానం పెట్టడం మాది తప్పు, మర్యాదగా వెళ్ళు అని అంటుంది యమునమ్మ. అమ్మా నువ్వు కూడా లక్ష్మిని తప్పుగా అర్థం చేసుకున్నావా అనగానే, విహారీ ఈ ఇంటిలో ఈ లక్ష్మి ఉన్నంతకాలం ఖచ్చితంగా నిన్ను సహస్రని సంతోషంగా ఉండనివ్వదు, ఏదో ఒక గొడవ సృష్టిస్తుంది. పద్మాక్షి వదిన ఇప్పుడే మారింది, కానీ తన కూతురి జీవితం కోసం తను నిర్ణయం తీసుకుంటుంది అనగానే, కరెక్ట్గా చెప్పావు యమునా వదిన, ఇది ఈ రోజు నుండి మన ఇంట్లో ఉండకూడదు, ఆఫీసులో కూడా ఉండకూడదు, ఇది ఎవరో మనమెవరో అని చెప్పి ఇక లక్ష్మిని మెడపెట్టుకుని బయటికి గెంటేయబోతూ ఉంటే లక్ష్మి అసలైన తల్లిదండ్రులు ఆదికేశవులు గౌరీ లక్ష్మిని పట్టుకుంటారు. నాన్న అమ్మ అని అంటుంది. ఒక్కసారిగా యమునమ్మ, విహారీ, వసుధ అందరూ షాక్ అవుతారు. వీళ్ళు లక్ష్మి అమ్మా నాన్న అని అనుకుంటారు. అమ్మ లక్ష్మి, ఏం జరుగుతుంది? నువ్వేంటి ఇక్కడ ఉన్నావు? వీళ్ళందరూ నిన్ను నిందిస్తున్నారేంటి అని అంటారు ఆదికేశవులు. నాన్న ఇదంతా మీకు చెప్పలేను, మనం ఇంటికి వెళ్ళిపోదాము అనగానే ఇంతలో ఆదికేశవులు విహారీ దగ్గరికి వస్తారు. అల్లుడు గారు ఏమైంది? నా కూతురు ఏం తప్పు చేసింది? ఇంటి నుండి గెంటేస్తున్నారు. అయినా ఈ ఇల్లు మీద అల్లుడు గారు, ఈ ఇంటిలో ఉన్నవారు మీరా అని అంటారు. మామయ్య అనగానే ఇక పద్మాక్షి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వీళ్ళు నీకు మామయ్య అత్తయ్య, ఏరా విహారీ నీకేమైనా పిచ్చి పట్టిందా అనగానే, అమ్మా పిచ్చి మా అల్లుడు గారికి పట్టడం ఏంటమ్మా? నా కూతురు నా అల్లుడు, వీళ్ళిద్దరూ భార్యాభర్తలు, వీళ్ళ కోసమే మీ ఇంటికి వచ్చి మీ అమ్మాయిని కనుక్కోవాలనుకున్నాను, అందుకే వచ్చాను. అల్లుడు గారు ఇక్కడ ఏం జరుగుతుంది అనగానే ఇక లక్ష్మి అమ్మా నాన్న మనం వెళ్దాము అని చెప్పి అంటూ ఉండగా యమునమ్మ వస్తుంది. చూడండి, ఒకటి మాత్రం నిజం, మీ కూతురు ఈ ఇంట్లో మీకు ఏం చెప్పి ఉందో మాకు తెలీదు. ఈ ఇంటికి మీ కూతురు వచ్చినప్పటి నుండి మా ఇంట్లో గొడవలు కష్టాలు అన్నీ వచ్చేశాయి. అందుకే ఈ ఇంటి నుండి మేము పంపించేస్తున్నాము.
మీరు మా అబ్బాయిని అల్లుడు గారు అనడం సబబు కాదు అని అంటుంది యమునమ్మ. హాపమ్మ, ఏం మాట్లాడుతున్నావు? నా కూతురికి ఇంటికి సంబంధం లేకపోవచ్చు, మా అల్లుడు గారికి నా కూతురికి సంబంధం లేదంటారేంటి? వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి అత్తింటికి పంపించింది మేము. ఇప్పుడు విహారీ గారు అల్లుడు గారు మీ కొడుకు అంటున్నారు. అసలు మీ కొడుకు అల్లుడు గారా చెప్పండి బాబు అని అంటారు ఆదికేశవులు. ఇక పద్మాక్షికి సహస్రకి క్లియర్గా అర్థమవుతుంది. అంబిక స్టన్ అయిపోతుంది. ఆపండి విహారీ, వీళ్ళేంటి లక్ష్మీ భర్తవు నువ్వంటున్నారు, అసలు ఏం జరిగింది అని చెప్పి అంటుంది పద్మాక్షి. జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్తారు విహారీ. అత్తయ్య, ఈ నిజం ఎప్పటికీ చెప్పకూడదని లక్ష్మి నా నుండి విడాకులు తీసుకుని వెళ్ళాలనుకుంది, కానీ నిజం చెప్పేయాల్సి వచ్చింది. ఇదిగో వీళ్ళు లక్ష్మి అమ్మా నాన్న భార్యాభర్తలు, మేమిద్దరం వాళ్ళకి అల్లుడు కూతురు. ఇంకొక విషయం ఏంటి అంటే అనుకోకుండా మా పెళ్లి జరిగింది, కానీ లక్ష్మి మంచితనానికి నేను బానిసయ్యాను. లక్ష్మి నాకు కావాలి, లక్ష్మి నా భార్య. అత్తయ్య, అమ్మ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను క్షమించండి. అత్తయ్య, మావయ్య నన్ను క్షమించండి. కొన్ని విషయాలు అనుకోకుండా జరిగినా కొన్ని బంధాలు బలంగా ముడిపడతాయి. మీ అందరికీ అబద్ధాలు చెప్పాము, కానీ లక్ష్మి అంటే నా ప్రాణం, లక్ష్మి నా భార్య అని అంటారు విహారీ. ఇక ఆదికేశవులు గౌరికి ఏమీ అర్థం కాదు. అమ్మా నాన్న, జరిగిందంతా ఇంటికి వెళ్ళి చెప్తాను అని అంటుంది. ఇంకేం చెప్తావు లక్ష్మి, చెప్పడానికి ఏమీ లేదు. మన బంధం గురించి అందరికీ తెలిసింది, మనం దాచిన రహస్యాలు కూడా అందరికీ తెలిసాయి. ఇక ముసుగులో గుద్దులాట ఉండదు. సహస్రని నేను అనేలోపు యమునమ్మ, ఇంకాపరా విహారీ, ఇంకా నువ్వు ఎన్ని చెప్పినా వినడానికి ఈ కుటుంబం సిద్ధం లేదు. ఈ లక్ష్మిని పెళ్లి చేసుకుని ఈ కుటుంబానికి తీరని మచ్చ తెచ్చావు. నువ్వు ఈ ఇంటికి వారసుడిగా ఈ ఇంటిని పైకి తీసుకువెళ్తావు అనుకున్నాను, కానీ ఈ అమ్మ ప్రాణాలు పోయేదాకా నువ్వు మాట వినవు. అందుకే లక్ష్మికి నీకు విడాకులు మీద సంతకాలు చేయించి మీ ఇద్దరినీ విడదీశాను. నువ్వు అనుకోకుండా పొద్దున ఫైల్లో సంతకాలు పెట్టావు కదా, దానిలో విడాకులు పత్రాలు ఉన్నాయి. లక్ష్మి ఆల్రెడీ సంతకం చేసింది, నువ్వు సంతకాలు చేశావు. అఫీషియల్గా మీ ఇద్దరూ ఇప్పుడు విడాకులు తీసుకున్నారు అని అంటుంది యమునమ్మ. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. అమ్మా యమునమ్మ అని అంటుంది. చూడు లక్ష్మి, నువ్వు విహారీ భార్యవని నాకు తెలుసు. నీతో విడాకులు తీసుకుంటే ఈ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది.
పద్మాక్షి వదిన, నన్ను క్షమించండి. నేను సహస్రకెప్పుడు అన్యాయం చేయను. అలాగే విహారీ లక్ష్మిని కోరుకున్నా వాళ్ళిద్దరి బంధం సరైన బంధం కాదు. అందుకే సహస్రతో ఇక తన జీవితం ఈ రోజు నుండి ముడిపడుతుంది. లక్ష్మి, అఫీషియల్గా నీకు విహారీ విడాకులిచ్చారు. మీ అమ్మ మీ నాన్నతో వెళ్ళు. ఎందుకంటే ఈ ఇంటి మంచిని కోరుకుంటాను అన్నావు, నా మంచిని కోరుకుంటాను అన్నావు, ఈ కుటుంబం క్షేమం కోరుకుంటాను అన్నావు. మరి ఇన్ని తెలిసిన నువ్వు విడాకులు కూడా వచ్చాయి. ఇక నువ్వు వెళ్ళొచ్చు. మొన్నటిదాకా నిన్ను ఒంటరిగా పంపిస్తే ఏమైపోతావో అని ఒకవైపు నాకు బాధ ఉండేది. ఇప్పుడు మీ అమ్మ మీ నాన్న నీ వైపు ఉన్నారు. ఇక నువ్వు వెళ్ళొచ్చు. అలాగే ఈ ఇంటికి నువ్వు చాలా మేలు చేశావు అని నేను అనుకుంటున్నాను. అందుకే నువ్వు ఇంటికి వెళ్ళగానే నీకు నేను డబ్బులు ఖచ్చితంగా అకౌంట్లో వేస్తాను. నువ్వు జీవితాంతం మీ అమ్మ మీ నాన్నతో సంతోషంగా ఉండొచ్చు అని అంటుంది యమునమ్మ. ఇక లక్ష్మి కుమిలిపోతూ ఇక విహారీ వైపు చూస్తుంది. అమ్మ, ఇంత అన్యాయం ఎందుకు చేస్తావమ్మా అని అంటారు. విహారీ, అన్యాయం కాదు, ఒక కుటుంబం కోసం నేను ఏదైనా చేస్తాను. లక్ష్మిని తీసుకొని మీరు వెళ్ళండి అనగానే, అమ్మా ఇప్పుడు దాకా చాలా బాగా చెప్పావమ్మా, అల్లుడు గారి అమ్మవైనందుకు మీరు మంచివాళ్ళేమో అనుకున్నాను అని అంటారు ఆదికేశవులు. నేను మంచిదాన్ని కాబట్టి తల్లిదండ్రులుగా మీకు లక్ష్మిని అప్పగించాను అనగానే, మరి నా కూతురు మొదటి భార్య అయినప్పుడు ఇక రెండో పెళ్లి చేసుకున్న ఈ అల్లుడు గారిని మేము అరెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే మా అమ్మాయికి మాకు తెలియకముందే పెళ్లి చేసుకున్నాడని. తెలివితేటలు మీకే కాదమ్మా, నా కూతురు జీవితాన్ని పణంగా పెట్టి మీరు ఇంతగా ఇంతగా ఆటలాడతారా? అల్లుడు గారు, ఇప్పటిదాకా ఒక చేనేత కార్మికుడిగా అవార్డులు తీసుకున్నాను. చేనేత వస్త్రాలు ఈ చేత్తో నేచి చాలా సంతోషపడ్డాను. పెళ్లి దగ్గర నుండి చావు దాకా ఈ చేనేత కార్మికుడి వస్త్రమే మనిషికి చెందుతుంది. అలాంటి మా కుటుంబానికి మీ కుటుంబం అన్యాయం చేస్తూ ఉంటే నేను ఊరుకుంటానా? నా కూతురుకు తెలియకుండా విడాకుల పేపర్లపై సంతకాలు చేసిన మీకు ఈ ఇంటిల్లపాదికి జైలు శిక్ష విధిస్తాను అని చెప్పి ఆదికేశవులు లక్ష్మిని తీసుకొని గడప దాటుతూ ఉంటారు. విహారీ అక్కడే కుప్ప కూలిపోతుంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.